హై టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని మోసం చేయబోతున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు యాక్యురేట్గా రీడింగ్ రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. చూసే వాళ్ళు మేల్ అయితే మీ పర్సన్ ఫీమేల్గా అనుకోండి, లేదా మీరు ఫీమేల్ అయితే మీ పర్సన్ మేల్గా అనుకోండి. మీరు లవర్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఎవరికైనా ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. పూల్ కార్డ్ వచ్చిందండి. టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. డెవిల్ కార్డ్ వచ్చిందండి. ఎంప్రెస్ వచ్చింది, seventh card. Eight one sun card వచ్చింది. Four of pentacle energy, four of swords energy అయితే రావడం అయితే జరిగింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీ పర్సన్ ఎట్ ప్రజెంట్ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారండి. వారు ఏంటంటే వారి మీద చాలా అట్రాక్షన్ తోటి ఉన్నారు. అంటే వారికి అక్కడ మీ ప్రేమ ఏది కూడా మీ యొక్క జెన్యూనిటీ అయితే గుర్తుకు రావడం లేదు. ఎంప్రెస్ ఎనర్జీ, మీ యొక్క అమ్మ ప్రేమ మీరు ఏ మాత్రం గుర్తుకు రావడం లేదు. మీరు తనని ఒక అమ్మలాగానే చూసుకొని ఉండొచ్చు, ఒక నాన్నలాగానే చూసుకొని ఉండొచ్చు. మీ యొక్క లవ్ అండ్ కేర్ అయితే తనకి గుర్తుకు రావడం లేదు. తను థర్డ్ పార్టీ పట్ల విపరీతమైన మోహంతో అయితే ఉన్నారు. అట్రాక్షన్ తోటి, తనతోటి ఫిజికల్ అట్రాక్షన్ తోటి ఉన్నారు. ప్రజెంట్ now కూడా థర్డ్ పార్టీనే ఆరాధిస్తూ ఉన్నారు. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి ప్రజెంట్ now కూడా మీ వ్యక్తి మ్యారేజ్ అయిన వాళ్ళైనా కాని వాళ్ళైనా ఎవరైనా కూడా మీ వ్యక్తి మీతో కాకుండా అదర్ పర్సన్ తోటి అయితే ఉన్నారు. వాళ్ళతోటి ఉండి మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ మోసం చేయాలని చూస్తున్నారు. అది కూడా ఎలాగంటే పకడ్బందీగా ప్రీ ప్లానెడ్గా మిమ్మల్ని చీటింగ్ అయితే మీ పర్సన్ చేయాలని థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మేబీ మీ వ్యక్తి నుంచి మీకు కాల్స్, మెసేజెస్ ఏవి కూడా రాకుండా ఉండడం, మీ నెంబరు తనే బ్లాక్ లిస్ట్లో పెట్టడం, మీరు ఆ వ్యక్తి ఎలా పోర్ట్రేట్ చేస్తారంటే తనకే ఇష్టం లేదు మీరంటే, కానీ మీరే ఆ వ్యక్తిని పట్టించుకోవడం లేదు, ఆ వ్యక్తితోటి ఉండడం లేదు అనే విధంగా ఆ పర్సన్ పోర్ట్రేట్ చేస్తూ ఉంటారు. మిమ్మల్ని చీట్ చేస్తూ ఉన్నారు. మీరంటే ఆ వ్యక్తికి ప్రజెంట్ ఏంటంటే ఒక విధమైన ద్వేషం, మీ పట్ల మీతోటి ఉంటే బ్రైట్ లైఫ్ అనేది ఉండదు. సొసైటీ అంటే ఇప్పుడు తను ఎట్లా ఆలోచిస్తూ ఉన్నారంటే, సొసైటీలో మీరు మీ వ్యక్తితోటి మీరు కనుక ఉన్నట్లయితే తనకి పెద్దగా మనీ అనేది ఇంక్రీజ్ కాదు, ఉన్న లెవెల్లోనే ఉండాలి. మీ అదే థర్డ్ పార్టీ తోటి ఉంటే హ్యాపీ ఉంటుంది, ఎంజాయ్ ఉంటుంది, సంతోషం అనేది ఉంటుంది అనే విధంగా పర్సన్ థింకింగ్ అయితే చేస్తున్నారు. తను డబ్బు పరంగా చాలా కన్నింగ్ వేషాలు అయితే వేస్తారండి. Money minded person. అంటే ఇప్పుడు డబ్బు ఉన్న వాళ్ళతోటి ఒక విధంగా బిహేవ్ చేస్తారు మీ వ్యక్తి, డబ్బు లేని వాళ్ళతోటి ఒక విధంగా మీ యొక్క వ్యక్తి ప్రవర్తన అనేది ఉంటుంది. అంటే తను మోసం చేసేది కూడా చాప కింద నీరులాగా మోసం చేస్తూ ఉంటారు. ఏం చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో, ఏ వేళకొస్తారో మీకు ఉన్నప్పుడు తనతోటి ఉన్నప్పుడు తన లైఫ్‌లో ఏం జరుగుతుందో తెలియదు. మీకు ఇప్పుడు బ్రేకప్ వచ్చేసిన తర్వాత కూడా తన లైఫ్‌లో ఏం జరుగుతుందో అనేది తెలియదు. జస్ట్ మీకు తనకి ఒక బంధం లేదా మీరు లివింగ్‌లో ఉంటే ఉన్నా అన్న ఆ పేరు తప్ప తన నుంచి తన పర్సనల్ లైఫ్‌లో ఏం జరుగుతుందనేది తెలియదు. మిమ్మల్ని ఆ వ్యక్తి కావాలనే చీట్ చేశారండి. చీటింగ్ చేసి వెళ్ళారు. ఇప్పటికీ కూడా ఇంకా మోసం చేయాలని చూస్తున్నారు. మీ పైనే నిందలు, అవమానాలు పెట్టేసి మీకు ఒకవేళ కిడ్స్ ఉన్నా కూడా తన పిల్లలు కారు అని కూడా మీ పర్సన్ అంటారు. అంటే ఎంతకైనా దిగజారుతారు మీ యొక్క వ్యక్తి. తను అనుకున్న గమ్యాన్ని రీచ్ కావడానికి మిమ్మల్ని ఒక పాములాగా తనకున్న కోరికలన్నీ తీర్చేసుకొని అలా మిమ్మల్ని నట్టేట్లో మీ పర్సన్ అయితే వదిలేయాలనే చూస్తూ ఉన్నారు. మీ వ్యక్తి గురించి ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉంటే మీరైతే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. ఇబ్బందికరమైన పరిస్థితులు ఎన్నెన్నో అయితే మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. వాటి నుంచి ఏం చేయలేని దిక్కుతోచని స్థితిలో మీరు ఉన్నారు. మీ యొక్క బాధ వినేవాళ్ళు, మీకు సరైన గైడెన్స్ ఇచ్చి ఒక వేలలో అప్రోచ్ కండి, ముందుకు వెళ్ళండి అనే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. ఒకవేళ ఉన్నా కూడా మీ వ్యక్తి మిమ్మల్ని ముందుకైతే వెళ్ళనివ్వరు. మీకు ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళకి మీ పర్సన్ ఏంటంటే డబ్బు ఇచ్చి వెనకాల కొంటూ ఉంటారనమాట. అది మీరు కోర్టుల చుట్టూ తిరిగితే అడ్వకేట్స్ పరంగానైనా, లేదంటే మీరు లవర్స్ అయినా కూడా మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని వదిలించుకోవాలనే చూస్తూ ఉన్నారు ఏ విధంగానైనా కూడా. మీరంటే తనకి ఇష్టం లేదు. మిమ్మల్ని కావాలనే ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. ఆ వి ఆ విషయాలన్నీ తను ఆల్రెడీ మీకు చెప్పారు. బట్ ఏంటంటే మీరు ఎమోషనల్‌గా అటాచ్‌మెంట్ అయిపోయి ఉన్నారు. తన పట్ల తనని ప్రేమించారు. మీ ప్రేమను తను కావాలనే వద్దనుకున్నారు. ఎందుకంటే తనకి ఇంకా offers, opportunities, choices so many ఉన్నాయి. మీరు వారికి నచ్చలేదు. అందుకని ఈ వ్యక్తి ఆ మిమ్మల్ని అంటే మీ బంధం పరంగానైనా మీరు అనుకుండొచ్చు, మరే మేము పెళ్లి చేసుకున్నాం కదా, తనతోటి ఉన్నాం కదా, మాకు పిల్లలు ఉన్నారు కదా, మమ్మల్ని ఎలా ఇలా అనుకుంటారు అని అంటే మీరు అనుకోవచ్చు. బట్ ఏంటంటే వాళ్ళు అనుకోలేదు. వాళ్ళు ప్రాక్టికల్గా ఉన్నారు. మీకు ఏంటంటే ఈ మీ వ్యక్తి పట్టపగలు చూ చుక్కలు చూపించే టైపు. మంచితనం అనేది నటించుకుంటూ కూడా మిమ్మల్ని ఉపవాసం ఉంచే టైప్ అనమాట. ఎప్పుడు తను మీ లైఫ్‌లో ఉన్నా మీకు రిస్కే ఈ బంధంతోటి. ఆ పర్సన్ తోటి మీరు లివింగ్‌లో లేకున్నా మీకు ఆ పర్సన్ వల్ల ఏడుపే. తనతోటి ఎప్పుడు కూడా మీ పర్సన్ అయితే టాక్సిక్ పర్సనేనండి. మీకు ఎప్పుడు ఎంజాయ్, సంతోషం అంటూ ఇవ్వలేదు. మిమ్మల్ని గతంలో ఎప్పుడు ఉంచలేదు. ఇక పైన కూడా ఆ పర్సన్ ఉంచుతారన్న నమ్మకం అయితే లేదు. తను థర్డ్ పార్టీతోటే రీయూనియన్ కావాలని అయితే చూస్తూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది వాళ్ళతోటి కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని వదిలేయాలని చూస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే మీ దగ్గర మనీ లేదు. మనీ లేదు కాబట్టి మీ దగ్గర ఉంటే లగ్జరీ లైఫ్ అనేది ఉండదు. తను ఏదైతే కోరుకున్నారో వాటికి మీరు అడ్డుగా, ఆటంకంగా మారుతూ ఉన్నారు. మళ్ళీ మీకు ఆ పర్సన్ లవ్ అండ్ కేర్ కానీ, టైం కానీ ఇవ్వదలుచుకోలేదు. ఎందుకంటే తనకి గతంలో కూడా ఈ పర్సన్‌కి మల్టీ రిలేషన్స్ ఉండొచ్చు. లేదా వేరే పర్సన్ లైఫ్‌లోకి వెళ్ళి మీ లైఫ్‌లోకి రావచ్చు. తను తనకైతే వేరే మీతోటి కాకుండా మీకంటే ముందు మీ లైఫ్‌లోకి రాకముందుకు బ్రేకప్ సిచ్యువేషన్స్ అయితే జరిగినాయి. అయితే అలాంటి వ్యక్తులే మీరు అనుకుని ఉన్నారు. మరి అలాంటి వ్యక్తి అనుకున్నప్పుడు మమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకోవడం, మా లైఫ్‌లోకి ఎందుకు రావడం, మాతోటి ఎందుకు లవ్‌లో ఉండడం అని మీరు అనుకోవచ్చు. మీతోటి ఉన్నన్ని రోజులు ఉందాం. తర్వాత వాళ్ళని తను అంటే ఈ వ్యక్తి ఏంటంటే అవసరానికి యూజ్ చేసుకుంటారనమాట. తన పనులు, తన కార్యకలాపాలు అయిపోగానే తన దారి తనది, మీ దారి మీది అనేలాగా చెప్తూ ఉంటారనమాట. ఏ విధంగానైనా తనను ఇతరులను ఆకట్టుకొని డబ్బు ఎరగా వేసేసి తను అనుకున్న పని అయితే చేస్తారు. ఇప్పుడు ఆ వ్యక్తి మీరు అనుకుంటున్నారు, ఈ వ్యక్తి లైఫ్‌లోకి వెళ్ళినందుకు సొసైటీ మిమ్మల్ని బ్యాడ్‌గా అనుకుంటుందనేసి, ఎందుకు వెళ్ళానా అనేసి. అంటే మీ మ్యారేజ్ బంధమైనా మీరు ఫీల్ అవుతున్నారు, ఎందుకు చేసుకున్నానా అనేసి. అంటే మీ మీ మ్యారేజ్‌కి కూడా ముందు తనతోటి తన లైఫ్‌లోకి వెళ్ళే ముందు కూడా మీకు సరైన అవగాహన అనేది లేదు. మీ మ్యారేజ్ అయినా అయి ఉండొచ్చు, మీరు పద్ధతి ప్రకారమే వెళ్ళినా కూడా తన లైఫ్‌లోకి వెళ్ళే ముందు మీకు కొన్ని ఇష్యూస్ అయితే జరిగినాయి. అట్లాంటి మీకేదో లవ్ ఫెయిల్యూర్స్ అలాంటివి ఏం కాదు. అంటే మీ ఫ్యామిలీ ఆర్థిక స్థితిగతుల, మీ ఫ్యామిలీలో మీకు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు మ్యారేజ్‌కి అనలామా, లేదంటే ఏజ్ అయిపోతుందని రకరకాల సిచ్యువేషన్స్ వల్ల మీరు ఆ పర్సన్ లైఫ్‌లోకి వెళ్ళైతే ఉన్నారు. మీరు సొసైటీ పైన కాన్షియస్ మీకుంది. అయితే మీరు ఇప్పుడు ఎలా థింక్ చేస్తున్నారంటే, ఎందుకు వెళ్ళాను, ఏ అసలు తన వల్ల మీకు ఎలాంటి సంతోషం అనేది లేదు. ఎప్పుడూ పెయినే, పెయిన్ఫుల్ ఇచ్చారు. కానీ కావాలనే చేస్తూ ఉన్నారు ఆ పర్సను. ఈ ఈ పర్సను ఇప్పటికైనా రియలైజ్ అయ్యి మీతోటి మంచిగా ఉంటారంటే తనకి ఉండే ఎనర్జీస్ అయితే లేవు. తను థర్డ్ పార్టీని ఎక్కువగా ఆరాధిస్తూ ఉన్నారు. ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చింది. వాళ్ళ పట్ల ఎక్కువగా అది ప్రేమ అనేది ఉంది, లస్ట్ అనేది ఉంది, మల్టీ రిలేషన్స్ అనేటివి మెయింటైన్ చేస్తారు. ఆ థర్డ్ పార్టీకి కూడా అదర్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. ఈ మీ వ్యక్తి వాళ్ళనే ఒక ఎంప్రెస్, క్వీన్ అనేలాగా కూడా అనుకుంటున్నారు. మీరు చూపెట్టిన ప్రేమ అన్నీ కూడా వృధాగే పోతూ ఉన్నాయన్నమాట. సన్ కార్డ్ వాళ్ళతోటే కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. తన వల్ల మీకు ఎప్పుడు పెయిన్ కానీ తన నుంచి మీకు వచ్చింది ఏది కూడా లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేషం నుండి ఇక్కడ మీనం వరకు అన్ని రాశులు అయితే ఉన్నాయండి. చూద్దాము. మేష, సింహ, ధనస్సు రాశులు ఉన్నాయండి. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ఎనర్జీస్ ఎక్కువగా రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఎయిట్ అండి, twenty two, three, twenty three, twenty nine, four, thirty, twelve, twenty one, sixteen, nineteen, seventeen, seven, thirty one, nine, twenty one, five, thirteen, twenty six, twenty eight ఇవి రావడం అయితే జరిగిందండి. వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ అయితే చూద్దాం. T letter, R letter, O letter, P letter, H letter, E letter, D letter, B letter, Y letter, J letter, G letter, Z letter, W letter ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.